Audio Jungle.
హోంగార్డుల మహోన్నత సేవలను గుర్తిస్తూ నిర్మల్ జిల్లా సాయుధ పోలీసు కార్యాలయంలో 63వ హోంగార్డుల రైజింగ్ డేను ఘనంగా నిర్వహించారు. హోంగార్డులు జిల్లా పోలీస్ అధికారి జానకి షర్మిలకు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రజాభద్రత, విపత్తు నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణ వంటి అనేక కీలక రంగాల్లో హోంగార్డులు పోలీస్ శాఖకు మద్దతుగా నిలుస్తూ అంకిత భావం, క్రమశిక్షణ, నిస్వార్థ సేవలతో సమాజానికి విశేష సేవలను అందిస్తున్నారని అన్నారు. నేరాల నిర్వహణ, లా అండ్ ఆర్డర్ నిర్వహణ, కమ్యూనిటీ పోలీసింగ్, విపత్తు స్పందన, అత్యవసర సేవలు అసాధారణ కర్తవ్య నిబద్ధతతో పనిచేసే ప్రతి ఒక్క హోంగార్డు అధికారికి నా ప్రత్యేకమైన సెల్యూట్ అని అన్నారు. హోంగార్డుల సంక్షేమం మరియు నైపుణ్యాభివృద్ధికి పోలీస్ శాఖ తరపున పూర్తి స్థాయి మద్దతు ఎప్పుడు ఉంటుందని అన్నారు. అనంతరం హోంగార్డులు వారి సంక్షేమం నిమిత్తం జిల్లా ఎస్పీకి వినతి పత్రాలు అందజేశారు. ఈ హోంగార్డుల రైజింగ్ డే వేడుకలకు జిల్లా ఎస్పీ జానకి శర్మతో పాటు అడిషనల్ ఎస్పీ ఉపేందర్ రెడ్డి, భైంసా ఏఎస్పీ రాజేష్ మీనా, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అండ్ ఫైర్, టెంపుల్స్, ఆర్టీఓ లో తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో విశేషమైన పాత్రను పోషించడం జరుగుతుంది మేడం.
ఉండండి, సావధానంలో ఉండండి, సావధానంలో ఉండండి, సావధానంలో. విశ్రాంతి చెప్పలే నేను. మీరు విశ్రాంతి చెప్తే అందరు ఎక్కువ మాట్లాడతారు. పరేడ్ విశ్రామ్.
కార్యక్రమానికి హాజరైన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఉపేందర్ రెడ్డి గారికి, అలాగే ఎస్డిపిఓ భైంసా రాజేష్ మీనా గారికి, ఇతర సిఐలు, ఎస్ఐలు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, అలాగే హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ హోంగార్డ్ రైజింగ్ డే సందర్భంగా హాజరైన, పెరేడ్కి హాజరైన హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈరోజు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన నిర్మల్ జిల్లాలో కాదు, తెలంగాణ పోలీసులో మీరు పోషించే పాత్ర ఏ రకంగా కూడా మరవలేనిది. ఈ కార్యక్రమంలో ఎక్కడైనా సరే మంచిగా చాలాసార్లు నేను బందోబస్తు అటెండ్ అయినప్పుడు లేదా ఏదైనా క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు చూస్తూ ఉంటే అక్కడ ఉండేది హోంగార్డ్సే. చాలా వరకు మెన్కి సపోర్ట్ చేస్తూ చాలా సపోర్టింగ్ డ్యూటీస్ తోటి, తర్వాత రెస్పాన్సిబిలిటీస్ తోటి పనిచేస్తూ ఉండే హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈరోజు నేను ప్రత్యేకంగా సెల్యూట్ చేస్తున్నాను. రోజువారీ డ్యూటీ అలవెన్స్ 921 రూపీస్ నుంచి 1000 రూపీస్కి పెంచడం జరిగింది. అలాగే ట్రాఫిక్ విధుల్లో పనిచేసే హోంగార్డ్స్కి 30% ఈ పొల్యూషన్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పరేడ్ అలవెన్స్ 100 రూపీస్ నుంచి 200 రూపీస్ పెంచారు. అలాగే 5 lakhs ex gratia for all deaths ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనం చూసాము, రెయిన్ కోట్స్, తర్వాత జాకెట్స్ అన్నీ కూడా హోమ్ గార్డ్స్కి సరఫరా చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్లో పెండింగ్లో ఉన్న సమస్యలు ఏంటంటే, కొత్తగా home guards recruitment last 10 years above లేదు. సో దాని గురించి కూడా గవర్నమెంట్ చూస్తూ ఉన్నారు, అది చేయాలి అని. హోమ్ గార్డ్స్ అందరికీ కూడా అందే విధంగా చేయాలనేసి మన డీజీ గారు ప్రతిపాదనలు పంపించారు. అలాగే 2 బెడ్రూమ్ హౌసెస్ కూడా హోమ్ గార్డ్స్కి అలాట్ చేసేలా చేయాలనేసి కూడా డీజీపీ గారు దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు. 2 సార్లు కంప్లీట్ బాడీ చెకప్ ఉండేలాగా, తర్వాత పిల్లలకి పెద్దలకి కూడా ఫ్యామిలీలో వీళ్ళందరికీ కూడా బాడీ చెకప్ ఫ్రీ ఉండేలాగా ఇవన్నీ కూడా ఈ ఇన్సూరెన్స్లో కవరేజ్ అవుతుంది. కామన్ దాంతో అనడం జరుగుతుంది. అలా కాదు, హోంగార్డ్స్లో 99% చక్కగా బ్రహ్మాండంగా పనిచేసే అధికారులు ఉన్నారు. వారి వల్ల మన పోలీస్ శాఖ ప్రతిష్ట ఇనుమడిస్తూ ఉంది. వారి సేవలు గుర్తించుకుంటూ ఈరోజు మనము ఈ హోంగార్డ్ రైజింగ్ పెరేడ్ చేసుకున్నాము. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా డ్యూటీ పట్ల నిబద్ధతతో అంకిత భావంతో పనిచేయాలని మరోసారి హోంగార్డ్స్ రైజింగ్ డే పెరేడ్ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముగ్గురు కలిసి ఒకటే చెప్పారు.
వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు.
అందరూ చెప్పాలి మీరు. పరేడ్! విశ్రామ్! ఓన్లీ మధ్యలో పాట చెప్తారు, ఎవరు చెప్పరు వాయిస్. పరేడ్! సావధాన్! పరేడ్! కందే!